అధ్యాయం 19వ వచనం చదువుకుందాం. చదవండి అమ్మా ఎవరైనా.
నీ భూమి ప్రథమ ఫలములో మొదటి వాటిని దేవుడైన యెహోవా మందిరమునకు తేవలెను.
ఆ. ఆ. ఉమ్.
మేకపిల్లలను దాని తల్లి పాలతో ఉడకబెట్టకూడదు.
ఉమ్. చాలమ్మా, చాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనతో మాట్లాడాలని, మనల్ని దర్శించాలని. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు తండ్రి. అయ్యా, మీరు ఇచ్చిన లేఖన భాగాన్ని బట్టి మీకు వందనాలు. అయ్యా, నన్ను మీ సెలవు చోట మరుగు చేయండి. నిష్ప్రయోజకురాలనైనా దాసురాలనని నేను ఎరుగుదును ప్రభువా. అయ్యా, నీ ప్రజలతో మీరు మాట్లాడండి. వినగలిగిన చెవి, గ్రహించే హృదయాన్ని మీరు అనుగ్రహించండి. నన్ను అయా తండ్రి మీ అభిషేకంతో నింపి మీ నడిపింపు ద్వారా నడిపించమని, అయా శత్రు కార్యాలని లయం చేయమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మనం మరి ముఖ్యంగా కొన్ని అదే గత వారం అంతకుముందు నేను చెప్పినప్పుడు మనం ఒక అంశం గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఏంటి అంశం? కుటుంబ ఆశీర్వాదాల కొరకు మనం ఏమి చేయాలి, మన కుటుంబం ఆశీర్వాదం పొందాలి అంటే మనం చేయవలసినవి ఏమిటి అని కొన్ని మనం చూసాము. ఏమి చేయాలో కొన్ని విషయాలు చూసాము. ఈరోజు కూడా కొన్ని విషయాల్ని ధ్యానం చేద్దాం. మరి మనం చదువుకున్న లేఖన భాగంలో మరి నిర్గమకాండం 23వ అధ్యాయం 19వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ మరి పంట గురించి తెలియచేయబడింది. ఏమని? మరి పంటలో మొదటి వాటిని, మనకు పండిన పంటలో మొదటి వాటిని, ప్రథమ ఫలములో మొదటి వాటిని దేవుడైన యెహోవా మందిరమునకు తేవలెను. మరి మీలో దాదాపు అందరూ పండిన పంటలో మొదటివి దేవుని సన్నిధికి తీసుకొస్తారు. అది దేవుని కట్టడ. అలా చేయటం ద్వారా మన కుటుంబము దీవించబడిద్ది. తర్వాత మరి మనం చూసినట్లయితే పంటలోనే కాదు, ప్రథమ ఫలాల్లో మరి మనకి చెట్లు కాసినవియే కానీ, మరి మన ఇంట్లో మనం చేసుకున్న వాటిల్లోనే కానీ ప్రథమ ఫలాలన్నీ దేవునికి చెందినవి అని మనం చూసాము. మరి ఈరోజు కొన్ని శ్రేష్టమైన విషయాల్ని కొన్నిటిని ధ్యానం చేద్దాం. చూడండి, దేవుని వాక్యం చదువుకుందాం. సంఖ్యాకాండం 3వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం. సంఖ్యాకాండం 3వ అధ్యాయం 13వ వచనం చదవండి అమ్మా.
ఐగుప్తు దేశంలో నేను ప్రతి తొలిచూలును సంహరించిన నాడు మనుషుల తొలిచూలునేమి, పశువుల చూలునేమి, ఇశ్రాయేలీయులు అన్నిటినీ నా కొరకు ప్రతిష్ఠించుకొంటిని. వారు నా వారై ఉందురు. నేను యెహోవాను.
చాలమ్మా. మనం చూసాము ఇప్పటి వరకు పంటల్లోనూ ప్రథమ ఫలాలు ఇవన్నీ దేవునికి చెందినవి అని. ఇప్పుడు మనుషుల్లో చూస్తున్నాం. మనుషుల్లో కూడా జ్యేష్ఠులు దేవునికి చెందినవారు. ఎందుకని వాళ్ళు ఫస్ట్ పుట్టారనా? లేకపోతే వాళ్ళకి ఏంటి వాళ్ళ ప్రత్యేకత ఏమిటి?
మొదటివి దేవుని.
మొదటివి దేవునివి ఒకటి. తర్వాత ఐగుప్తు దేశంలో నుండి వాళ్ళు వచ్చేటప్పుడు ఎన్ని తెగుళ్ళు అద్భుతాలు చేసినా, తెగుళ్ళు వచ్చినప్పుడు ఎన్ని అద్భుతాలు చేసినా ఆ యొక్క ఫరో ప్రజలను పోనేలేదు. చివరి శిక్ష, చివరి తెగులు ఏమిటయ్యా అంటే జ్యేష్ఠులందరూ చనిపోవటం.
సంపూర్ణ విలయం.
ప్రతి కుటుంబంలో, రాజు కుటుంబంలో ఉన్న జ్యేష్ఠుడు కూడా చనిపోవటం, చనిపోయారు. మరి ప్రతి కుటుంబంలో రోదన ధ్వని వినబడింది. అయితే ఇజ్రాయేలీలో ఉన్న జ్యేష్ఠులు ఎవ్వరు, పశువుల్లోనే కానీ మనుషుల్లోనే కానీ ఎవ్వరు అసలు చనిపోవటానికి వీలు లేదు, చనిపోలేదు. ఎందుకని అంటే వాళ్ళ దేవుడు ఆయన కొరకు ప్రతిష్ఠించుకున్నాడు. వాళ్ళు దేవునికి చెందినవారు, వాళ్ళు దేవుని సంతానం, వాళ్ళు దేవుని సేవ చేయవలసిందే. మరి జ్యేష్ఠులు చాలా శ్రేష్ఠులు. జ్యేష్ఠులకి మరి పూర్వకాలంలో రెండంతల ఆశీర్వాదాలు ఇచ్చేవాళ్ళు, అవునంటారా? మీకు తెలుసు కూడా. ఇప్పుడు లేదులేండి చట్టం, ఇప్పుడు అందరికీ సమానం. ఇదివరకు గత కాలంలో జ్యేష్ఠులకి రెండంతల ఆశీర్వాదం. మరి రెండంతల ఆశీర్వాదం ఎందుకయ్యా అంటే మరి కింద ఉన్న వారందరినీ చూడాలి కదా, తల్లిదండ్రుల్ని చూడాలి, కింద తనకన్నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ చూడాలని నా ఆలోచన అన్నమాట. అందుకని జ్యేష్ఠులకి రెండంతల ఆశీర్వాదం ఇచ్చేవారు. మరి జ్యేష్ఠులు దేవునికి చెందిన వారండి. మరి ఇక్కడ ఎంతమంది జ్యేష్ఠులు ఉన్నారో చూడండి. జ్యేష్ఠులు అంటే ఫస్ట్ పుట్టిన వాళ్ళు, అమ్మాయి అయినా అవనండి, అబ్బాయి అయినా అవనండి, అమ్మాయి అబ్బాయి ఎవరైనా సేవ చేయవలసిందే. దేవునికి చెందినవారు, దేవుడు వాళ్ళ ప్రతిష్ఠించుకున్నాడు. ఆయన వాళ్ళకి వారు దేవునికి చెందినవారు. దేవుని వాక్యంలో చెప్తుంది చూడండి, నేను చెప్పట్లేదమ్మా, చూడండి 3:19, 13వ వచనంలో, ఇజ్రాయేలీలో అన్నిటినీ నా కొరకు ప్రతిష్ఠించుకుంటుని, వారు నా వారై ఉందురు.
ఐగుప్తులో వారు
ఈ జ్యేష్ఠులందరూ ఎవరి వారు? దేవునికి చెందినవారు. వీరు దేవుని సేవ చెయ్యాలి. ఒకవేళ దేవుడు సంపూర్ణ సేవ పిలిపించి సేవలోనికి తీసుకొస్తే ఇంకా సంతోషం, సేవ చేయాలి. సేవ చేయలేము, మా వల్ల కాదు, మేమెలా ఇంకా చేయగలమంటే సేవలో సహకరించనన్నా సహకరించాలి. అది కూడా చేయను అంటే పూర్వకాలంలో మరి ధర్మశాస్త్రంలో ఏ ఉందంటే వాళ్ళని వెల ఇచ్చి విడిపించాలి, వాళ్ళ ఏలం పాట వేయాలి, వేలం పాట వేయాలి. చూడండి, ఆ మాట కూడా చదువుకుందాం. నిర్గమకాండం 13వ అధ్యాయం 13వ వచనం చదవండి. ఇవి నా సొంత మాటలు కాదమ్మా, దేవుని మాటలు.
ప్రతి గాడిద తొలిపిల్లను ప్రతి గాడిద తొలిపిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను.
ఆ ఆ ఆ ఉమ్, చదవమ్మా.
అట్లు దానిని విడిపించని ఎడల దాని మెడను విరగదీయవలెను.
ఆ వెల ఇచ్చి ఇడిపించాలి, వెల చెల్లించాలి.
నీ కుమారులలో తొలిచూలి అయిన ప్రతి మగవానిని వెల ఇచ్చి విడిపింపవలెను.
ఆ ఆ ఆ ఉమ్, ఉమ్. వెలయించి ఇడిపించాలి. ఇంకా నిర్గమకాండం 22వ అధ్యాయం 29వ వచనం చూడండి. నిర్గమకాండం 22:29.
నీ మొదటి సస్యద్రవములను అర్పింప తడవు చేయకూడదు.
ఆ అర్పింప తడవు చేయకూడదు.
నీ కుమారులలో జ్యేష్ఠుని
నీ కుమారుల్లో జ్యేష్ఠుని, నీ కుమారుల్లో జ్యేష్ఠుని నాకు అర్పించాలి.
నాకు అర్పించవలెను.
సంఖ్యాకాండం 18:15. సంఖ్యాకాండం 18:15 వచనం.
మనుష్యులలోనిదేమి, జంతువులలోని దేమి, వారు యెహోవాకు అర్పించు
జంతువుల్లోనేమి యెహోవాకు అర్పించు సమస్త ప్రాణులలోను ప్రతి తొలిచూలు నీదగును.
సమస్త ప్రాణులలోను ప్రతి తొలిచూలు నీదగును. అయితే మనుషుని తొలిచూలు పిల్లను వెల ఇచ్చి విడిపించవలెను.
అయితే మనుషుల తొలిచూలు పిల్లను వెల ఇచ్చి విడిపించవలెను. చదవమ్మా.
అపవిత్ర జంతువుల తొలిచూలు పిల్లను వెల ఇచ్చి విడిపింపవలెను. విడిపింపవలసిన వాటిని పుట్టిన నెల నాటికి నీవు ఏర్పరిచిన వెల చొప్పున
పుట్టిన నెలనాటికి నీవు ఏర్పరిచిన వెల చొప్పున పరిశుద్ధ మందిరము యొక్క తులపు పరిమాణమును బట్టి 5 తులముల వెండి ఇచ్చి వాటిని విడిపింపవలెను.
పరిశుద్ధ మందిరము యొక్క తులము పరిమాణమును బట్టి 5 తులముల వెండి ఇచ్చి వాటిని విడిపించవలెను. తులము 20 చిన్నములు.
తులము 20 చిన్నములు.
అయితే
చాలమ్మా చాలు. 5 తులముల వెండి ఇచ్చి ఇడిపించుకోవాలంటయ్యా. చూడండి జ్యేష్ఠులు మరి మొదట పుట్టినోళ్ళు సేవ చేస్తారా, మిమ్మల్ని ఏలం పాట వేయమంటారా, వెండి అర్పిస్తారా, బంగారం అర్పిస్తారా, లేకపోతే మిమ్మల్ని మీరే అర్పించుకుంటారా? ఇక మీ చాయిస్ ఎక్క. మరి మొదట పుట్టిన వాళ్ళందరూ దేవునికి చెందినవారు, దేవుని సేవ చేయవలసిన వారే. వాళ్ళు సేవ చేయనంటే ఇక దేవుడు వాళ్ళు చూడాలి, చూసుకోవాలి, దేవునితో చెప్పాలి, దేవునికి సహకరించాలి. జ్యేష్ఠులకి శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఉన్నాయండి. జ్యేష్ఠుల్ని రెండంతలుగా దీవించాలని దేవుడు కోరుకున్నాడు. మరి లోకంలో కూడా కొన్ని భయాలు ఉన్నాయి.
దేవునిలో ఏ భయము లేదు. లోకంలో ఏం చేస్తారో తెలుసా? పెళ్లి చేయాలంటే ఇంటికి పెద్దవాళ్ళిద్దరికీ చేయరు. ఎందుకంటే లోకంలో చేయాలంటే భయం. పెద్దవాళ్ళిద్దరికీ చేస్తే ఆశీర్వాదం ఎక్కువైపోయి సమస్యలు వస్తాయని భయం. కానీ దేవునిలో అలాంటివి ఏమీ లేవు. యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారిని విశ్వాసికి విశ్వాసికి మరి వివాహం చేయొచ్చని దేవుని వాక్యం చెప్తుంది. మరి విశ్వాసిని అవిశ్వాసికి చేయకూడదు, అది దేవుని రూలు. మరి దేవునిలో జ్యేష్ఠులు జ్యేష్ఠులు చేయకూడదని మాత్రం లేదు. కానీ లోకంలో భయపడతారు. పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి చేయకూడదని చేయరు. మళ్ళీ చిన్నవాళ్ళకి చిన్నవాళ్ళకి చేయకూడదని చేయరు. ఆపోజిట్ చేస్తారు. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళని, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళని, మరి రెండో ఆమెకి మూడో ఆయన్ని, మూడో ఆమెకి నాలుగో ఆయన్ని ఇలా చేస్తారు. అలా చేస్తే లోకంలో క్షేమంగా ఉంటారని ఆలోచన. కానీ దేవునిలో ఉన్న వారే దీవించబడతారండి. లోకంలో ఉన్న వాటిని అనుసరించే వారు, లోకాన్ని మరి లోకంలో ఉన్న వాటిని చేయాలనుకునే వారిని మనం ఎంతో మందిని చూస్తున్నాం. వారు ఎన్నో సమస్యలతో కృంగిపోతూ నలిగిపోతూ ఉన్నారు. లోక ఆచారాలు మనం అనుసరించటం వల్ల దైవిక దీవెన్ని కోల్పోతాం. అయితే దేవునిలో ఉన్న జ్యేష్ఠులు ఎలా దీవించబడ్డారో మనం చూద్దాం. తర్వాత జ్యేష్ఠుల మీద ఉన్న ప్రణాళికను దొంగిలించటానికి సైతాను కూడా ఎంతో ప్రయత్నం చేస్తాడు. వారిని ఎంతో శోధిస్తూ ఉంటాడు. వాళ్ళని దేవుని ప్రణాళికలో నుండి తొలగించాలని శత విధాల ప్రయత్నం చేస్తాడక్క. ప్రథమ సంతానానికి వచ్చిన శోధనలు మిగిలిన వాళ్ళకి అంత ఉండవయ్యా. వాళ్ళని చదువులో స్థిరపడనీడు, పనుల్లో స్థిరపడనీడు, మరి ఏదన్నా పనులు చేసుకుంటున్నా ఒక స్థిరమైన పనిలో కొనసాగనీడు, వివాహ విషయాల్లో కూడా సరైన నిర్ణయాల్లోనికి వెళ్ళనీడు. ఇలా అనేక రకాలుగా నలుదిక్కుల మరి ప్రథమ సంతానం మీదకి శోధనలు భయంకరంగా తీసుకొస్తాడు సాతాను. కానీ వారు దేవునిలో ఉంటే ఎంత దీవించబడతారో తెలుసా? వారు దేవునిలో దేవుని కొరకు జీవించే వారిగా ఉంటే ఎంత ఆశీర్వాదానికి వారసులు అవుతారో. అటువంటి వారిని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, దేవునిలో ఉండి మరి జ్యేష్ఠులు శ్రేష్టమైన ఆశీర్వాదం పొందుకున్న వారిని కొద్ది మందిని నేను జ్ఞాపకం చేస్తాను, సమయం తక్కువ ఉంది కాబట్టి. ఉదాహరణకు మనం చూసినట్లయితే మరి అహరోను మరి జ్యేష్ఠుడు, మరి అమ్రాము యోకెబెదులకు పుట్టిన కుమారుడు ఆయన. మరి అహరోను ప్రథమ సంతానం. మరి అహరోను గారు చేసిన ఉద్యోగం ఏమిటి?
6 లక్షల కాల్బలానికి యాజకుడుగా పనిచేశాడండి. ఎంత భాగ్యం! మరి దేవునికి చెందిన వ్యక్తి, దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన వ్యక్తి, దేవుని కొరకు ఒక నమ్మకమైన పని చేశాడు. మరి అలా ప్రథమ సంతానం దేవుని కొరకు పని చేయటం వల్ల తన తర్వాత ఉన్న బిడ్డలు కూడా దీవించబడ్డారండి. మోషే 6 లక్షల కాల్బలానికి నాయకుడు అయ్యారు. తర్వాత చెల్లి, ఒకరికి చెల్లి, ఒకరికి అక్క, ఆమె ప్రవక్త్రి అయింది. ప్రథమ సంతానం దేవుని కొరకు బ్రతకటం వల్ల మిగిలిన వారందరూ దీవించబడ్డారు. తర్వాత మరొకరిని జ్ఞాపకం చేసుకున్నట్లయితే సమూయేలు మనందరికీ బాగా తెలుసు కదా. సమూయేలు కూడా ప్రథమ సంతానమేనా, జ్యేష్ఠుడైనా? ఏ రాజు? సమూయేలు ప్రథమ సంతానమేనా, జ్యేష్ఠుడైనా? ఎంతో ప్రార్థన చేసి పొందుకున్న బిడ్డ. మరి ప్రథమ సంతానాన్ని మరి ధర్మశాస్త్రంలో దేవుడు చెప్పినట్లుగా మరి హన్నా దేవునికే ప్రతిష్ఠించిందండి. పాలు విడిచిన నాటి నుండి దేవుని సన్నిధిలోనే ఆ బిడ్డను విడిచిపెట్టి దేవుని కొరకు పెంచడానికి ఇష్టపడింది. మరి సమూయేలు ఏమన్నా తక్కువగా ఉన్నాడా? తక్కువగా ఉన్నాడా? మందిరంలో పరిచర్య చేస్తూ ఏమా షాలేం రాజు ఏమైనా తక్కువగా ఉన్నాడు? సమూయేలు ఏలియా గారి కింద పరిచర్య చేస్తున్నాడు, మందిరంలో ప్రతి పరిచర్య చేసుకుంటున్నాడు. సమూయేల్ని ఎంత ఉన్నతమైన స్థితిలో దేవుడు ఆశీర్వదించాడో కదా. న్యాయాధిపతిగా, ప్రవక్తగా, రాజులను అభిషేకించే వ్యక్తిగా ఎన్ని ఉద్యోగాలు, ఎంత ఆశీర్వాదకరమైన పోస్టులు, ఎంత దీవెనకరంగా సమూయేలు ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరి కొరకు ప్రార్థన చేసే వ్యక్తిగా, మరి ప్రథమ సంతానం దేవుని కొరకు ఆయన సమర్పించుకున్నాడు, దైవిక ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మరి అలాగే మరొకరిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసు క్రీస్తు ప్రభువారు. మరి యేసు క్రీస్తు ప్రభువారు కూడా ప్రథమ సంతానమే కదా, జ్యేష్ఠులు. యేసయ్య కూడా జ్యేష్ఠులు. మరి యేసు ప్రభువారు కూడా 30 సంవత్సరాల వరకు తల్లికి తండ్రికి ఎంతో సహకారిగా ఉండి వడ్రంగి పనిలో ఎంతో మంచి నమ్మకంగా పనిచేస్తూ ఎంతో దీవెనకరంగా కుటుంబానికి సహకరిస్తూ ఉంటూ తర్వాత దేవుని పిలుపుని అందుకొని దేవుని పరిచర్యలోకి వచ్చినాక ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేశారు యేసు ప్రభువారు. ఎంతమందిని బాగు చేశారు. కుంటి వాళ్ళకి కాళ్ళనిచ్చారు, గుడ్డి వారికి చూపునిచ్చారు. ఆయన చేయలేనిది అంటూ ఏదన్నా ఉన్నదా?
అనేక అద్భుతాలు చేశారు. అంత మాత్రమే కాదు కానీ అందరి రక్షణ కొరకు ప్రాణాన్నే త్యాగం చేశారండి. ఎంత గొప్ప తండ్రి. అందుకని యేసు ప్రభు వారు మరి ప్రపంచ దేశాలన్నిటిలో ఏకైక నామం యేసు ప్రభు వారి నామం, యేసయ్య నామమే. అన్ని నామాలలో కన్నా శ్రేష్టమైన నామం యేసు ప్రభు వారి నామమే. ఈ నామమందే రక్షణ, ఈ నామమందే పాప విమోచన, ఈ నామంలోనే శక్తి. ఈ నామానికి అన్ని శక్తులు భయపడవలసినది. అవునంటారా? మరి శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని యేసు ప్రభు వారు అనుభవించారా? ఆయనలో ఉన్న మనకు కూడా ఆ ఆశీర్వాదాన్ని ఇవ్వటానికి యేసు ప్రభు వారు సిద్ధంగా ఉన్నారు. పొందుకోవటమే ఆలస్యం. తర్వాత చూద్దాం, కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. మరి జ్యేష్ఠుల్ని సాతాను తన ప్రణాళికలోనికి ఎలా తీసుకొని వెళ్ళిందో, దేవుని ప్రణాళికలో నుండి ఎలా తప్పించిందో చూద్దాం. చిన్న చిన్న విషయాల చేతే వాళ్ళ జ్యేష్ఠత్వంలో నుండి వాళ్ళని తప్పించేసిందండి. వాళ్ళ ఆశీర్వాదం నుండి వాళ్ళని శాపగ్రస్తమైన పరిస్థితిలోనికి లాక్కొని వెళ్ళిపోయింది. ఉదాహరణకి మనం చూసినట్లయితే కయీను జ్యేష్ఠుడేనా? కయీను జ్యేష్ఠుడేనమ్మా? ప్రథమ కుమారుడు, ప్రథమ కుమారుడు కయీను. మరి జ్యేష్ఠుడికి కొంచెం చిన్న ఆయన కన్నా భక్తి తక్కువగా ఉంది. ఎందుకంటే ఈయనకి బాగా కోపం ఎక్కువ కయీనికి. మరి హేబేలు బలి అర్పించబడినప్పుడు మరి హేబేలు బలి దేవుడు అంగీకరించాడని, ఆ కయీను బలి అంగీకరించలేదని ఎంతో కోపం తెచ్చుకొని ఈ కోపంతో ఏం చేశాడు? తమ్ముణ్ణి చంపేశాడు. చంపేయటమే కాదు, ప్రభు దగ్గర ఒప్పుకున్నాడా? దేవుడు అడుగుతుంటే దేవునికే సమాధానం సరిగ్గా చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు. జ్యేష్ఠులకి కోపాలు కూడా ఎక్కువే. రెండంతలు కదా అన్ని. కోపం ఎక్కువ వాళ్ళకి, ముక్కు మీద ఉండిద్ది కోపం. ముక్కు మీదే కొందరికి కోటేరు ముక్కు అంటారు చూసారా, ముక్కు నిండా కోపమే జ్యేష్ఠులు. ఇది వాక్యంలో ఉందమ్మా, నేను చెప్పటం లేదు. కయీను కోపం తమ్ముడిని చంపేంత వచ్చేసింది. అసలు ఇక్కడ ఏమైనా కారణం ఉందా? చిన్న విషయమే కదయ్యా. యేసయ్య ఆయన బలి అంగీకరించాడు దేవుడు, ఈయన బలి అంగీకరించలేదు. అప్పుడు దేవుణ్ణి అడగాలి కదా, నా బలి ఎందుకు అంగీకరించలేదయ్యా, నాకు నేనేమన్నా లోటు ఉందా అని అడగాలి కదా. అడగలేదు. ఆ తమ్ముడి మీద మరి ఆ యొక్క ఘోరమైన పని చేయటానికి ఇష్టపడ్డాడు. అలా చేసి పోనీ ఒప్పుకున్నాడా? తన అవిధేయతని ఒప్పుకోలా, ప్రభు దగ్గర క్షమాపణ అడగల. అడగకపోవటం వల్ల అబ్రాహ్మన్నయ్య ఆయనకి భయంకరమైన శాపం వచ్చేసిందన్న. ఏంటి ఆ శాపం అంటే, దిగులు పడుచు దేశ దిమ్మరిగా తిరుగుతాడు. ఎప్పుడు 24 గంటలు ఆయనకి దిగులుండిద్ది, ఎన్ని సమృద్ధి ఉన్నా ఆ దేశంలో దేశ దిమ్మరిగా తిరుగుతూ ఉంటాడు. ఇక కుదురుగా ఒక చోట ఉండలేడు. ఒక చోట కూర్చొని తినటం కానీ, స్థిరంగా ఉండటం కానీ, స్థిరంగా పని చేయటం కానీ ఏదీ ఉండదు. అది భయంకరమైన శాపం. ఆయన జీవితాంతం అలా ఆ శాపం కొనసాగాలని ముద్ర కూడా వేశాడండి దేవుడు. చూడండి, చిన్న అవిధేతే కానీ ఎంత పనిష్మెంట్ అనుభవించవలసి వచ్చిందో. తర్వాత మరొకరిని జ్ఞాపకం చేస్తాను, ఏశావు. ఏశావు జ్యేష్ఠుడేనా? ఎవరు కుమారుడు ఏశావు? యాకోబు. యాకోబు కాదమ్మా, ఇస్సాకు కుమారుడు. ఇస్సాకు కుమారులు ఇద్దరు, ఏశావు, యాకోబు. ఏశావు జ్యేష్ఠుడు. ఈయన ఏమైనా పెద్ద తప్పులు చేస్తే జ్యేష్ఠత్వం పోగొట్టుకున్నాడా? కాదు కదా. ఆకలి వేస్తుందంట, భయంకరమైన ఆకలి. తమ్ముడా అన్నం పెట్టు తమ్ముడా అంటే ఎలా ఉండేదో. చిక్కుడుగాయల కూర అసలు ఆయనకి మటన్ లాగుందంట అయ్యా, ఎర్రెర్రగా కనపడిందంట చిక్కుడుగాయల కూర. అరే నాకు ఆ చిక్కుడుగాయల కూర వేసి పెడితే నా జ్యేష్ఠత్వం నీకు ఇచ్చేస్తాను రా అంటే చూడండి, చిక్కుడుగాయల కూరకి జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నాడండి. ఎంత ఆశీర్వాదం అమ్మేసుకున్నాడన్నా. చిక్కుడుగాయల కూర ఎక్కడ, జ్యేష్ఠత్వం ఎక్కడ? జ్యేష్ఠత్వం విలువ ఏశావుకు తెలియలేదు కాబట్టి చిక్కుడుగాయల కూరకి జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నాడు. ఆశీర్వాదాలన్నీ చిన్నోడికే వెళ్ళిపోయినాయి అక్క, యాకోబుకే వెళ్ళిపోయినాయి. ఏశావుకి ఏమీ లేవు ఆశీర్వాదాలు. కన్నీళ్లు విడుస్తూ ఏడ్చాడంట. ఏడ్చాడు. ఏడ్చినా కూడా ఒక్క ఆశీర్వాదం కూడా ఏశావుకి మిగల్లా. జ్యేష్ఠుడు. మనం జ్యేష్ఠత్వాన్ని చిన్న చిన్న వాటికి తాకట్టు పెట్టుకునే వారిగా ఉండకూడదు. చిన్న చిన్న విషయాలకి మన జ్యేష్ఠత్వ విలువను పోగొట్టుకోకూడదు. అందుకనే పెద్దవాళ్ళకి ఓర్పు కూడా ఎక్కువేనండి. గబాన తొందరపడలేరు, గబాన కోపగించుకోలేరు. అన్ని బాధ్యతల్లో బాధ్యతగా పనిచేయటానికి చూస్తారు. ఎవరినైనా గమనించండి, పెద్దవాళ్ళని చాలా నిదానంగా ఉంటారు, ఆలోచిస్తారు, ఆవేశం తక్కువగా ఉండిద్ది, ఆలోచించి పని చేస్తారు. తోలనాడి గబాలను ఎవరిని మాట అనలేరు. ఎందుకంటే వాళ్ళకి 24 అవర్స్ ఒకటి ఆలోచన వచ్చింది, నేను పెద్దోడిని కదా, నేను పెద్దోడిని, తమ్ముణ్ణి భరించాలి, తమ్ముణ్ణి ప్రేమించాలి, చెల్లిని భరించాలి, చెల్లిని ప్రేమించాలి, నా తల్లిదండ్రుల పట్ల నా కుటుంబాల పట్ల నాకు బాధ్యత ఉంది కదా అని పెద్దవారికి ఈ రకమైన ప్రేమ ఉండిద్ది, ఈ రకమైన ఆలోచన ఉండిద్ది. అనేక దోషాలని వాళ్ళ ప్రేమ చేత కప్పేస్తారన్నమాట. మరి ఏశావు అటువంటి ఆ యొక్క జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడండి. జీవితాంతం ఏడుస్తూనే నెమ్మది లేని స్థితిలో ఉన్నాడు. తల్లిదండ్రులకు ఇష్టం లేని భార్యలను చేసుకొని తల్లిదండ్రులను ఏడిపిస్తున్నాడు, తనకు ఆశీర్వాదాలు లేవని. తన జీవితం అలా దుఃఖమయం అయిపోయింది. తర్వాత మరొక వ్యక్తిని జ్ఞాపకం చేస్తాను, రూబేను. యాకోబు కొడుకుల్లో జ్యేష్ఠుడు రూబేను. మరి రూబేనుకి ఎంతో ఆశీర్వాదం పొందుకొని అన్నదమ్ములందరినీ దీవెనకరంగా నడిపించవలసిన వాడు రూబేను. కానీ రూబేను కూడా భక్తిలో సరిగ్గా ఉండకపోవటం వల్ల దైవిక ఆశీర్వాదం ఏమీ అనుభవించలేకపోయాడండి. కనిష్ఠుడైన యోసేపుకి భక్తి వచ్చింది. యోసేపు ఫలించేడు కొమ్మగా ఎంతో ఆ దేశమంతటా వ్యాపించాడు. ఆ దేశంలో భయంకరమైన కరువు వస్తే ప్రజలందరినీ, అన్నదమ్ముల కుటుంబాల్ని, తల్లిదండ్రుల్ని పోషించే పోషకుడుగా ఉన్నాడు యోసేపు. రూబేనుకి ఎంత ప్రేమ, పెద్దోడు ప్రేమ అని చెప్పాను కదా. యోసేపుని గుంటలో పడేసినప్పుడు రూబేన్ అంటాడు, అరే వాడు రక్త సంబంధిరా, వాడిని చంపొద్దురా, చంపితే ఏమొచ్చిద్దిరా, వాడిని అమ్మేద్దాంరా, ఐగుప్తీలు వస్తున్నారు, వాళ్ళకి అమ్మేద్దాంరా అని అమ్మేస్తాడు. ప్రాణం పోకుండా కాపాడుతాడు. అందుకనే పెద్దవాళ్ళకి, ఇంటి వాళ్ళకి అమ్మా సంధ్య ప్రేమ ఎక్కువ, దేవుని వాక్యంలో ఉంది, నేనేం చెప్పటం లేదు. వాళ్ళకి పెద్దవాళ్ళకి ప్రేమ ఎక్కువ, వాళ్ళకి బాధ్యతలు ఎక్కువ. మరి జ్యేష్ఠులుగా ఉన్న మన జీవితాల్ని పరీక్షించుకోవాలి. జ్యేష్ఠుడిగా నీవు దేవునికి లోబడటానికి ఇష్టపడితే, జ్యేష్ఠుడిగా నువ్వు దేవుని కొరకు పనిచేయటానికి ఇష్టపడితే, దేవుని కొరకు జీవించడానికి నువ్వు ఇష్టపడిన వ్యక్తిగా ఉంటే నిన్ను ఎంత ఉన్నతమైన ఆశీర్వాదాలతో దీవించాలని దేవుడు చూస్తున్నాడు. దేవుడు తన ఉన్నతమైన ప్రణాళిక నీ పట్ల నెరవేర్చాలని చూస్తున్నారు. ఒక సమూయేలు లాగా, మరి ఒక అహరోను గారు లాగా నిన్ను దీవించాలని చూస్తున్నాడు. కానీ జ్యేష్ఠులుగా లోకంలో ఎంతో మంది దేవునికి లోబడట్లా. ప్రథమ సంతానాన్ని ప్రతి కుటుంబంలో మీరు గమనించండి. దేవునికి లోబడిన వారిని దేవుడు ఎంతో దీవిస్తున్నాడు. కానీ లోకంలోనే జీవిస్తున్న ప్రథమ సంతానం వారి జీవితాలు ఎంతో దుఃఖమయంగా ఉంటాయి, ఎన్నో సమస్యలతో కొట్టబడతా ఉంటారు. సరైన పరిస్థితులు ఉండవు, వివాహం అయిద్ది, సరైన సంతోషం ఉండదు. వారికి సంతాన విషయంలో కూడా పరీక్షలు ఏర్పడితే, వారికి ఆశీర్వాదం విషయాల్లో కూడా పరీక్షలు ఏర్పడితే, ఉద్యోగాలు, చదువులు, అడుగడుగున వాళ్ళకి శోధనలతో వారి జీవితం కొనసాగుతూ ఉండిద్ది. ఎందుకు అంటే వారు దేవుని దగ్గరికి రాక, దేవునికి లోబడక. మరి ఇక్కడ ఉన్న జ్యేష్ఠులందరూ పరీక్షించుకుందాం, మనం ఇప్పుడైనా దేవునికి లోబడదాం, దేవుని కొరకు జీవించటానికి ఇష్టపడదాం, దేవుడిచ్చే ఆశీర్వాదాల్ని మనం అనుభవించుదాం. ఇప్పుడైనా అయిపోయిన కాలం చాలయ్యా, గతించిన కాలం చాలు, ఇక నుండైనా నా జ్యేష్ఠత్వ విలువ ఏంటో నాకు అర్థం చేసావు, నన్ను నీ కొరకు ప్రతిష్ఠించుకున్నావు కదా, నేను నీ కొరకు లోబడతానయ్యా, నీ కొరకు పని చేస్తా. సంపూర్ణంగా సేవకు రాకపోయినా నా వంతు నేను నీ సేవలో సహకరించే బిడ్డగా ఉంటానయ్యా అని తీర్మానం చేసుకొని ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరం పరీక్షించుకుందాం. నీ జ్యేష్ఠత్వపు హక్కును నువ్వు ఎలా ఉపయోగిస్తున్నావు? జ్యేష్ఠుడుగా లోకంలో ఎంతో ఆశీర్వాదం పొందాలి, దేవునిలో ఆశీర్వాదం పొందాలి. కానీ నీ ఆశీర్వాదం ఎలా ఉందో పరీక్షించుకో. మరి నేను.